సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేలా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గోపాలరావుపల్లిలో ప్రచార రథం ద్వారా అధికారులు ప్రజలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. మొదట కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వివరించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో గ్రామ ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి తగిన మందులు అందజేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా బ్యాంకుల ద్వారా ప్రతి ఖాతాకి 2 రకాల ఇన్సూరెన్స్ స్కీములు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీములు ఉన్నాయి. దీనికి వచ్చేసి ప్రీమియం అమౌంట్ 20 రూపాయలు చెల్లిస్తే అపాయం జరిగితే నామినీకి వచ్చేసి 2 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లించింది. రెండవది వచ్చేసి ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన ప్రీమియం అమౌంట్ 436 చెల్లిస్తే ఆ వ్యక్తికి సహజంగా మరణిస్తే 2 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆ నామినీకి చెల్లించడం జరుగుతుంది. ఇవే కాకుండా అటల్ పెన్షన్ యోజన స్కీమ్, ఆడపిల్లల గురించి సుకన్య సమృద్ధి స్కీమ్, ఇప్పుడే పుట్టిన ఆడపిల్ల నుండి 10 ఏళ్ల వయస్సు వాళ్ళు ఈ స్కీమ్లో చేరడానికి అర్హులు. ఇవే కాకుండా గర్గర్ కేసీసీ ద్వారా పంట రుణాలు, డైరీ ముద్ర రుణాలు, సంఘాలకు వచ్చేసి 9.9%తోని ఎలాంటి పూచీకత్తు లేకుండా 20 లక్షల వరకు రుణాలను కల్పించడం జరుగుతుంది.
మేము మా పాప పేరు మీద సుకన్య సమృద్ధి యోజన కింద నెలకు 1000 రూపాయలు కడుతున్నాము. వీలైనప్పుడు 2000 కడుతున్నాము. ఒక్కొక్కసారి 10,000 కూడా కడతాము. దీనివల్ల మాకు ఉపయోగం ఏంటంటే 5 లక్షల దాకా వస్తాయి. వేసుకున్నాడే కానీ మనం తీయడానికి అవకాశం ఉండదు. దీనివల్ల ఒకేసారి పెద్ద మొత్తంలో మనకు డబ్బులు ఆదా అవుతాయి.
నాకు 3 ఎకరాల భూమి ఉన్నది. 4 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 3 సార్లు పడుతున్నాయి. 3 సార్లు అంటే 6,000 రూపాయలు పడుతున్నాయి నాకు. దాని ద్వారా మంచి పెట్టుబడి తీసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా ఇచ్చే నరేంద్ర మోడీ గారు ఇచ్చే స్కీము ద్వారా చాలా సంతోషంగా ఈ ఇచ్చే అమౌంట్ తోటి మేము.
కేంద్ర ప్రభుత్వం.